మానవాళికి మహోపకారిగా మోక్షప్రదాయినిగా నిలుస్తున్న పవిత్ర సరస్వతీ నదికి పుష్కర శోభ సంతరించుకుంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించటంతో అంతర్వాహిని అయిన సరస్వతీ నదికి పుష్కరాలు ఆరంభమయ్యాయి. అసలు ఈ సరస్వతీ నదికి పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. దేవగురువైన బృహస్పతి వైశాఖ శుద్ధ విదియ బుధవారం రాత్రి 10:35 నిమిషాలకు మిథున రాశిలోకి ప్రవేశించారు. ఆ ప్రవేశ సమయం రాత్రి కావటం వల్ల ఈ సరస్వతీ నది పుష్కరాలు మరుసటి రోజు తెల్లవారుజామున అనగా మే 15వ తారీఖు గురువారం సూర్యోదయాత్ పూర్వం నుండి సరస్వతీ నదికి పుష్కరారంభమయ్యింది. అంటే ఈ సంవత్సరం ఈ పుష్కర నిర్ణయం మే 15తో ప్రారంభమయ్యి 26తో ముగుస్తాయి. అయితే ఈ 12 రోజులు సరస్వతీ నదిలో సంకల్పపూర్వకంగా స్నానమాచరించి జప, దాన, తర్పణ, పిండ ప్రదానాలు చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది వంశం అనేది వృద్ధి కలుగుతుంది.